యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ మూడు వందల అరవై ఒకటిలోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ మూడు వందల అరవై ఒకటి మొదటి ప్రశ్న, యెహోవా మందసమును ఫిలిష్తీయులు ఎచట విడిచిరి? దీనికి సమాధానము యెహో యెహోషువ పొలములోని పెద్ద రాయి వద్ద. రెండో ప్రశ్న, ఎబినేజరు అనగానేమి? దీనికి సహ సమాధానము సహాయపు రాయి. మూడో ప్రశ్న, జనములు చేయు రీతిని మేము చేయునట్లు మాకు రాజు కావలెను. రిఫరెన్సు వ్రాయండి. దీనికి సమాధానము సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవైవ వచనం. నాలుగో ప్రశ్న, ఇతడే నేను నీతో చెప్పిన మనిషి అని యెహోవా ఎవరిని గూర్చి అనెను? దీనికి సమాధానము సౌలును గూర్చి. ఐదో ప్రశ్న, రాజైన సౌలును గూర్చి జనము ఏమని కేకలు వేసిరి? దీనికి సమాధానము రాజు చిరంజీవి యగుగాక. అలాగే క్విజ్ నెంబర్ మూడు వందల అరవై రెండులోని ప్రశ్నలు కూడా నేను చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల అరవై రెండు సమూయేలు మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయం నుండి పదిహేనవ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, సౌలు ఎచట పట్టాభిషేకము పొందెను? సౌలు ఎచట పట్టాభిషేకము పొందెను? రెండో ప్రశ్న, సమూయేలు ఎవరిని గూర్చి ప్రార్థించకపోవుట వలన పాపము చేసిన వాడగును? సమూయేలు ఎవరిని గూర్చి ప్రార్థించకపోవుట వలన పాపము చేసిన వాడగును? మూడో ప్రశ్న, సౌలు చేయకూడని పని ఏమి చేసెను? సౌలు చేయకూడని పని ఏమి చేసెను? నాలుగో ప్రశ్న, యోనాతాను మరణము కాకుండా ఎవరు రక్షించిరి?
యోనాతాను మరణము కాకుండా ఎవరు రక్షించిరి? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టము. రిఫరెన్సు వ్రాయండి. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టము. రిఫరెన్సు వ్రాయండి. ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానం రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శాంతిసాగర్, యేసే పరిష్కారము, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ మూడు వందల అరవై ఒకటికి మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini Pammi Hannamma, Shastrinagar colony నుండి కొడవలి మోహన్ రావు, నాగన్నగూడెం నుండి జుజ్జవరపు రాజమణి, భోగాపురం నుండి కె విజయకుమారి, పోతునూరు నుండి లింగాల పద్మిని, గన్ బజార్ నుండి ఈహెచ్ రత్నవేణి, తడికలపూడి నుండి మద్దుల సంసోను, ధర్మాజీగూడెం నుండి వరిగంజి రత్ రాజారత్నం, ఆగ్నేశమ్మ, రాజా రమేష్, చాటపర్రు నుండి అరిగేల ఏలియా, శాంతినగర్ నుండి M Jayaraju, Oliva Elizabeth, Praveen Kumar Thangaraju, airlines నుండి వి శిఖామణి, జి అనీషా. మీ అందరికీ యేసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహాయాన్ని ఇస్తున్న కుటుంబం నాగన్నగూడెం వాస్తవ్యులు జుజ్జువరపు జ్యోత్స్నా కుమారి గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు జుజ్జువరపు వరపు జుజ్జువరపు రాజారావు గారు, రాజామణి గారు, సందీప్ కుమార్ గారు సహకారం ఇస్తున్నారు. జ్యోత్స్నా కుమారి గారికి ప్రభువు దీవెన ఇచ్చినట్లుగా, రాజారావు గారికి, రాజామణి గారికి, సందీప్ కుమార్ గారికి ప్రభు ఆశీర్వాదం కలుగునట్లుగా ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు లేరు, దయచేసి ముందుకు రండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము వినుటకు మేము సిద్ధంగా ఉన్నాం, మీరు మాట్లాడండి. రాజారావు గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. మీ కృపలో ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. నేడు జన్మదినం జరుపుకొంచున్న మీ బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, గత రాత్రి పవర్ కట్ కారణంగా ఏలూరు పట్టణంలో చాలామంది క్విజ్ రాసుకోలేకపోయారు. అందువలన ఈ దినం కూడా క్విజ్ ప్రసారం చేశాం. దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. సమూయేలు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సౌలు ఎదుట దావీదు పక్షంగా యోనాతాను నిలుస్తున్నాడు. యోనాతాను తన తండ్రి అయిన సౌలు అంతరంగాన్ని గమనించి దావీదు ప్రాణం కాపాడుకునేటట్లుగా సహాయం చేయటానికి సిద్ధపడ్డాడు. దావీదు రాజ్యం వదిలిపెట్టి పారిపోతున్నాడు. సౌలు ఎప్పుడు చంపుతాడో అనే ఆందోళనతో వెళ్ళిపోతున్నాడు. అట్లాంటి సందర్భంలో ఈ వచనాలు మనం ధ్యానిస్తున్నాం. అలాగున దావీదు తప్పించుకుని పారిపోయి రామాలో ఉన్న సమూయేలు దగ్గరికి వచ్చి సౌలు తనకు తెలి చేసినది అంతటిని అతనికి తెలియజేయగా అతడును సమూయేలును బయలుదేరి నాయోతునకు వచ్చి అచ్చట కాపురము ఉండిరి. దావీదు పారిపోయాడు, రామాలో ఉన్న సమూయేలు దగ్గరికి వెళ్ళాడు. రామ సమూయేలు నివాసం ఉన్నటువంటి స్థలం. అతడు వివిధ ప్రాంతాల్లో తీర్పు తీర్చిన అనంతరం స్వగ్రామంకి రామాకు వచ్చేవాడు. సమూయేలు ఎక్కడున్నాడో తెలుసుకుని వెళ్ళి అతనికి తనకు జరిగినదంతా వివరణ ఇస్తున్నాడు దావీదు. దైవజనునికి సమాచారం ఇవ్వటం, దైవజనుని చేత ప్రార్థనా సహకారం పొందటం ఒక మంచి లక్షణం. దావీదు సమూయేలును గుర్చి ఈ విధంగానే చేస్తున్నాడు. వారిద్దరూ బయలుదేరి నాయోతు అని పట్టణానికి వచ్చి అక్కడ కాపురం ఉన్నారు. దావీదు రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలునకు వర్తమానము రాగా, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది. ఇంటెలిజెన్స్ అంటే సమాచారాన్ని సేకరించి సంబంధిత అధికారులను మెళుకువపరిచేటువంటి ఒక ప్రత్యేక డిపార్ట్మెంట్. పోలీసులోనే ఇది ఒక శాఖ, ఒక విభాగం. వారు సివిల్ డ్రెస్లోనే ఉంటారు. గూఢాచార్యం అంటారు చూసారా, గూఢాచారి వ్యవస్థ. కామన్ పబ్లిక్లో కలిసి తిరుగుతూ సేకరిస్తారు సమాచారాన్ని.
ఇక్కడ కూడా సౌలుకు గూఢచారులు ఉన్నారు. వారు దావీదు రామా నుండి బయలుదేరి నాయోతు అనే ప్రాంతానికి వచ్చాడని సౌలుకు ఇన్ఫర్మేషన్ పంపించారు. సౌలు దానికి స్పందిస్తున్నాడు. దావీదును పట్టుకొనుటకై సౌలు దూతలను పంపెను. వీరు వచ్చి ప్రవక్తలు సమాజముగా కూడుకొని ప్రకటించుటయు సమూయేలు వారి మీద నాయకుడిగా నిల్చుటయు చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదకి వచ్చిన గనుక వారు ప్రకటింప ఆరంభించారు. దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి యాజకులు ప్రవచనాలు చెబుతున్నారు. సౌలు చేత పంపబడినటువంటి గూఢాచారులు ఈ దృశ్యాన్ని చూచారు. వారి మీదకును దేవుని ఆత్మ బలంగా దిగొచ్చాడు. వారు కూడా ప్రవచనాలు చెబుతున్నారు. మరలా సౌలు కొందరిని పంపాడు. వారి మీద కూడా దేవుని ఆత్మ బలంగా దిగి వచ్చారు. వారు ప్రవచనాలు చెబుతున్నారు. మరలా ఇంకా కొంతమందిని పంపాడు. ఈ విధంగా పంపుతున్నప్పుడు సేవకులు ప్రవచనాలు చెబుతున్నారు. తానే స్వయంగా బయలుదేరి వచ్చాడు. అతడు కూడా దేవుని ఆత్మ శక్తికి తాకిడి పొందినవాడే సౌలు కూడా ప్రవచనం చెబుతున్నాడు. చూడండి, దేవుని పిల్లలకు వ్యతిరేకంగా ఏ పని ప్రారంభించినా అది సక్సెస్ కాదు. సౌలు దావీదును చంపాలనుకున్నాడు, కానీ దేవుడు దావీదును తప్పిస్తున్నాడు. తరుముతున్నటువంటి సౌలు తరమలేక దేవుని ఆత్మచేత నింపబడిన వాడు అయి చక్కటి ప్రవచనాలు చెబుతూ ప్రవక్తల్లో సౌలు కూడా ఉన్నాడా అనే సామెత ఆ దినం ఏర్పడేట్టుగా విషయం జరిగింది. సౌలు వేరే దూతలను పంపినప్పుడు వారును ప్రకటిస్తున్నారు. మూడవసారి దూతలను పంపినప్పుడు వారు కూడా ప్రకటించారు. కడసారికి తానే రామాకు పోయి సేఖు దగ్గర ఉన్న గొప్ప బావి దగ్గరికి వచ్చి సమూయేలును దావీదును ఎక్కడ ఉన్నారని అడుగగా ఒకడు రామా దగ్గర నాయోతులో ఉన్నారని చెప్పాడు. అతడు రామా దగ్గర నాయోతునకు రాగా దేవుని ఆత్మ అతని మీదకి వచ్చిన కనుక అతడు ప్రయాణము చేయించు రామా దగ్గర నాయోతునకు వచ్చే వరకు ప్రకటిస్తూ ఉన్నాడు. అతడు తన వస్త్రములు తీసివేసి ఆనాటి రాత్రింబగళ్ళు ఇస్రా సమూయేలు ఎదుటనే ప్రకటిస్తూ పైబట్ట లేని వాడై పడి ఉన్నాడు. అందువలన సౌలును ప్రవక్తలో ఉన్నాడని సామెత పుట్టెను. దావీదును చంపాలని వచ్చినటువంటి సౌలు తాను సమూయేలు సన్నిధిలో పడి ఉండి ప్రవచిస్తున్నాడు. ఆ దినాన్ని ఒక సామెత పుట్టింది, సౌలు కూడా ప్రవక్తలో ఉన్నాడా ఏమిటి అని. దేవుని బిడ్డగా ఉన్న దావీదును దేవుడు సంరక్షించుకుంటున్నాడు. దావీదును తరుముతున్నటువంటి సౌలును దేవుడు గెలవనివ్వటం లేదు, అవకాశం అతనికి ఇవ్వటం లేదు.
ఇరవయో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి దావీదు తప్పించుకుని పోవటానికి యోనాతాను పెట్టినటువంటి ఒక గురుతు, బాణములను వేయుట చేత బాణములు పనివానికి యువతల ఉన్నవి లేదా అవతల ఉన్నవి అని చెప్పేటువంటి ఒక గురుతు ఏర్పరచుకున్నారు. బాణములు యువతలకున్నాయి వెతకమంటే దావీదు వెనక్కి రావచ్చు, సమాధానంగా ఉన్నాయి పరిస్థితులని. బాణము నీకు అవతల ఉన్నది వెతుకని చెబితే కనుక నువ్వు పారిపో దావీదు, సౌలు నిన్ను చంపాలనే తాత్పర్యంలోనే ఉన్నాడని ఒక గురుతు, ఒక కమ్యూనికేషన్ సింబల్ ఏర్పాటు చేసుకున్నారు. అది ఎలా జరిగిందో ఇరవై అధ్యాయం వర్ణిస్తోంది, చూడండి. పిమ్మట రామాలోని నాయోతు నుండి దావీదు పారిపోయి యోనాతాను దగ్గరికి వచ్చి, నేనేమి చేసి తిని, నేను చేసిన దోషమేమి? నా ప్రాణము తీయ వెదుకున్నట్లు నీ తండ్రి దృష్టికి నేను చేసిన పాపమేమిటి అని అడిగాడు. యోనాతాను, ఆ మాట నీవెన్నటికీ అనుకోవద్దు, నీవు చావవు. నాకు తెలియకుండా నా తండ్రి చిన్న కార్యమే కానీ పెద్ద కార్యమే కానీ చేయడు. నా తండ్రి ఇది ఎందుకు నాకు మరుగు చేస్తాడు అని అన్నాడు. దావీదు అంటున్నాడు, నేను నీ దృష్టికి అనుకూలను అన్న సంగతి నీ తండ్రి రూఢిగా తెలుసుకొని యోనాతాను నాకు చింత కలుగుకుంటుటకై ఇది అతని చేత తెలుపుననుకొనుచున్నాడు. అయితే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిజంగా నాకు మరణమునకు అడుగు దూరము మాత్రమే ఉన్నదని ప్రమాణం చేస్తున్నాడు. దావీదు యోనాతాను మాట్లాడుతున్నప్పుడు యోనాతాను దావీదును ఓదారుస్తున్నాడు. నీవు చనిపోవు, నీవు రాజు అవుతావు, నా తండ్రి నాకు చెప్పకుండా ఏ పని చేయడు, కాబట్టి నీకు ఏ కీడు తలపెట్టినా నాకు చెబుతాడు కనుక నేను నీకు ముందే సమాచారం ఇచ్చేస్తాను, నువ్వు చావవు, నీ రాజ్యం స్థిరపడుతుంది, దేవుడు నిన్ను ఇశ్రాయేలు పైన ఏర్పాటు చేస్తున్నాడు. ఈ ఆలోచన యోనాతాను దావీదును ప్రేమించి వ్యక్తపరుస్తున్నాడు. దానికి యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిజంగా నాకును మరణమునకును బెత్తడంత దూరమే ఉందన్నాడు. చాలా క్లోజ్గా డెత్ అతన్ని ఫాలో చేస్తుందనే భావానికి వచ్చాడు. నిజమైన దైవ సేవకులకు ఇట్లాంటి అనుభవాలు ఉంటాయి. దేవుని పేరిట నిర్భయంగా నిలబడిన వారిని మరణం వెంటాడినా అది వారిని చేరలేదు. గ్రహించండి, దావీదుకు మరణము బెత్తడంత దూరంలో అతి ఉందంటే అతి సమీపంగా వచ్చిందని, అయినా కూడా అతన్ని చేరలేకపోయింది. తొంభై ఒకటో కీర్తనలో నీ ప్రక్కన వెయ్యి మంది పడి నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు, నీవు కన్నులారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును అన్నాడు. భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుంది. సోదరుడా సోదరి, దావీదు భక్తి గలవాడు, దేవుడు తప్పిస్తున్నాడు.
యోనాతాను నీకేమి తోచునో దానినే నేను నీ ఎడల జరిపిస్తాను అంటున్నాడు. క్రైస్తవుడు ఈ పదాన్ని నిత్యం చెప్పగలిగేవాడుగా ఉండాలి. సహోదరులను సంపాదించుకునేవాడుగా ఉండాలి. అందుకు ఈ పదం ఉపయోగపడుతుంది. అదేమిటంటే, నీకేమి తోస్తుందో దానినే నేను నీ పట్ల జరిగిస్తాను, నువ్వెలా చెబితే నేను అలా చేస్తాను, ఇందులో రెండో మాట లేదన్నప్పుడు వారిద్దరిలో ఉన్న ఏకాత్మ ఇంటిమసీ, సన్నిహిత్యం తెలుస్తాను. చూడండి, దావీదుకి ఏది ఇష్టమో దాన్ని చేయటానికి యోనాతాను సిద్ధపడుతున్నాడు. That is the meaning and greatness of the friendship, faithfulness. నమ్మకత్వము, స్నేహం యొక్క అర్థం అందులోనే కనిపిస్తాను. నీకేమి తోస్తుంది దానినే నేను జరిగిస్తాను అన్నాడంటే, నీ మాట నేను వింటాను, నువ్వేం కావాలంటే అది చేస్తాను, నీకోసం దేనినైనా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు యోనాతాను. అది మంచి స్నేహితుల లక్షణం. దావీదు అంటున్నాడు, రేపటి దినం అమావాస్య, అప్పుడు నేను తప్పక రాజుతో కూర్చుని భోజనం చేయాలి. అయితే ఎల్లుండి సాయంత్రం వరకు చేనులో దాక్కుంటాను, నాకు సెలవు. అంతలో నీ తండ్రి నేను లేకపోవటం కనుగొనగా నీవు ఈ మాట చెప్పాలి. దావీదు ఇంటి వారికి ఏటాటా బలి అర్పించే మర్యాద ఉంది కనుక బెత్లెహేమునకు పోవాలని బతిమలాడి నా యొద్ద సెలవు పుచ్చుకున్నాడు. అతడు మంచిదని సెలవిస్తే నీ దాసుడినైనా నాకు క్షేమమే కలుగుతుంది. ఇక్కడ కూడా ఇంకో రుజువు పెట్టుకుంటున్నాడు దావీదు. ఒకవేళ మీ తండ్రి బహుగా కోపిస్తే అది నాకు కీడు కలుగుద్ది అని నువ్వు తెలుసుకోమన్నాడు. ఇక్కడ ఒక సూచక క్రియ కోరుతున్నాడు దావీదు. ఏమిటంటే, సౌలు భోజన బల్ల మీద నిత్యం దావీదు కూర్చోవాలనేది ఆజ్ఞ, అనుమతి. రెండు దినాలు నేను పొలంలో దాక్కుంటాను, ఈ లోపల నువ్వు డిసైడ్ చేసి చెప్పు, నీ తండ్రి నన్ను గనక ఆహ్వానించినట్లయితే, ఆ ఉద్దేశం ఉన్నట్లయితే దావీదు ఎక్కడున్నాడని మామూలుగా మాట్లాడతాడు, నీతో మంచిగా మాట్లాడతాడు. లేదు కోపంతో మాట్లాడాడు అనుకో, కీడుగా మాట్లాడుతున్నాడు అనుకో, అప్పుడు నువ్వు నాకు చెప్పాలి. దాని అర్థం ఏంటంటే నీ తండ్రి హృదయంలో నన్ను చంపాలనేటువంటి ఉద్దేశమే ఉంది అనేది తెలుపబడుతుంది నాకు, కనుక నేను పారిపోతాను, ఆ పొలంలో నుంచి నేను బయటికి వెళ్ళిపోతాను అనే ఒక రుజువు, ఒక సూచన దావీదు యోనాతానికి ఇస్తున్నాడు. దేవునిపై ఆధారపడి ఈ సూచన పెట్టుకున్నాడు. దేవా, ఇలా జరిగితే నాకు ఇది జరుగుతుంది అని నేను భావిస్తున్నాను, కనుక ఇది చేయండి నా పక్షంగా అని చెప్పి విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు.
నీ దాసుడనైన నాకు ఒక ఉపకారం చేయాలి. అదేమిటంటే యెహోవా పేరట నీతో నిబంధన చేయుటకై నేను నీ దాసుడనైన నన్ను నీవు నా నీ దాసుడనైన నన్ను రప్పించితివి. నా యందు దోషం ఏదైనా ఉంటే నీ తండ్రి ఎదుగు నన్ను ఎందుకు తోడుకుని పోతావు? నీవే నన్ను చంపని యోనాతానుతో మనవి చేశాడు. యోనాతాను ఆ మాట ఎన్నక ఎన్నటికి అనవద్దు. నా తండ్రి నీ కీడు చేయ ఉద్దేశం కలిగి ఉన్నాడని నాకు నిశ్చయమైతే నీకు తెలియజెబుతాను కదా. దావీదు నీ తండ్రి నన్ను గురించి నీతో కఠినంగా మాట్లాడిన ఎడల నాకు తెలియచేయవారు ఎవరని యోనాతాను అడిగాను. అందుకు యోనాతాను పొలంలోనికి వెళుదాం రమ్మనగా ఇద్దరును పొలంలోనికి పోయిరి. అప్పుడు యోనాతాను, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా సాక్షి, రేపైనా ఎల్లుండైనా ఈ వేళప్పుడు నా తండ్రిని శోధిస్తాను. అప్పుడు దావీదు నాకు క్షేమగునని నేను తెలుసుకున్న యెడల ఆ వర్తమానం నీకు పంపకపోదునా? అయితే నా తండ్రి నీ కీడు చేయ ఉద్దేశిస్తున్నాడని నేను తెలుసుకున్న యెడల దాన్ని నీకు తెలియచేసి నువ్వు క్షేమంగా వెళ్ళిపోయేటట్లు నిన్ను పంపివేయని ఎడల యెహోవా నాకు గొప్ప అపాయం కలుగజేయునుగాక. దావీదు యోనాతానుల మధ్య జరుగుతున్న ఈ సంభాషణలో యోనాతాను లయబుల్గా చాలా చక్కగా బాధ్యతగా మాట్లాడుతున్నాడు. దావీదు, నీవు రాజు అవుతావు దేవుడు ప్రకటించిన తర్వాత నీకు రాజ్యం లేకుండా పోతుందా? రాజును బట్టి కాదు దేవుని బట్టి నీ యొక్క భవిష్యత్తు ఆధారపడింది అనేటువంటి ఆలోచనలో యోనాతాను మాట్లాడాడు. నా తండ్రి నీ కీడు చేయ ఉద్దేశం కలిగి ఉంటే నీకు చెబుతాను కదా, నీ తండ్రి నన్ను గురించి కఠినంగా మాట్లాడితే దాన్ని నాకు ఎవరు తెలియజేస్తారని అడిగితే నేనే నీకు తెలియజేస్తాను, పొలంలోకి వెళ్దాం రమ్మన్నాడు. యోనాతాను ఇశ్రాయేలుకు దేవుడైన యెహోవా సాక్షి, రేపైన ఎల్లుండైన ఈ వేళ నా తండ్రిని శోధించుతాను, అప్పుడు దావీదునకు క్షేమం అవుతుందని నేను తెలుసుకుంటే ఆ వర్తమానం నీకు పంపకపోదునా? అయితే నా తండ్రి నీ కీడు చేయ ఉద్దేశిస్తున్నాడని నేను తెలుసుకుంటే దానిని నీకు తెలియచేసి నీవు క్షేమంగా వెళ్ళిపోయేటట్లు పంపించకపోతే యెహోవా నాకు గొప్ప అపాయం కలుగు చేస్తాడన్నాడు. ఎందుకంటే వీరిద్దరు చేసుకునే ప్రతి నిబంధన దేవుని ఎదుట, దేవునితో, దేవుని ముందనేది వారు అవగాహన కలిగి ఉన్నారు. ఈ దినాన అట్లాంటి అవగాహన ఉంటుందా? గంటకొక మాట, గడియకొక మాట మార్చే దినాల్లో మనం జీవిస్తున్నాం. వారు ఒక మాట అనుకున్నారంటే దానికి ఒడంబడిక కలిగి ఉండేవారు. యెహోవా నా తండ్రికి తోడుగా ఉండినట్లు నీకు తోడుగా ఉండునుగాక. అయితే నేను బ్రతికి ఉండిన ఎడల నేను చావకుండా యెహోవా దయ చూపించేటట్లు నీవు నాకు దయ చూపకపోయిన ఎడలనేమి? నేను చనిపోయిన ఎడల యెహోవా దావీదు శత్రువులు ఒకడైన భూమి మీద నిలువక నిర్మూలన చేసిన తర్వాత నీవు నా సంతతి వారికి దయ చూపక పోయిన ఎడలనేమి యెహోవా నిన్ను విసర్జించునుగాక అన్నాడు. ఈ ఒప్పంద సారాంశం ఏమిటంటే, నేను నీకు ఫెయిత్ఫుల్గా ఉంటాను, నీవు నాకు ఫెయిత్ఫుల్గా ఉండకపోతే గనక మన మధ్యన చేయబడిన ఈ నిబంధనకు నీవు గనక తల ఒగ్గకపోతే నిబంధన ఎవరు ఎదురు చేస్తున్నామో అదే దేవుడు నిన్ను శిక్షిస్తాడని యోనాతాను మాట్లాడుతున్నాడు. వారి కన్సర్న్ అంతా కూడా దేవుని ఎదుట, దేవుని ముందు, దేవునితో, దేవుని యొద్ద అన్నట్టుగా ఉంది కదూ. దేవుడు అల్టిమేట్.
డీథ్రోన్, ఎంథ్రోన్ అనే పదాలు మీరు వినే ఉంటారు. సింహాసనం మీద నుండి నిన్ను నీవు తొలగించుకుని క్రీస్తును నీ జీవిత సింహాసనంపై కూర్చుండబెట్టి నీవు క్రీస్తు పాదాల చెంత గడపడం నేర్చుకోవాలి. అదే ఒక గుడ్ లీడర్, ఒక మంచి నాయకుడు చేయగలిగేది. ఇక్కడ దావీదు అదే చెబుతున్నాడు. ఒక మంచి నాయకుడు దావీదు. యోనాతాను మంచి నాయకత్వపు లక్షణాలు కలిగిన వాడు. అందుకనే తాను తన ప్రమాణాన్ని జ్ఞాపకం చేస్తూ దావీదు అంటున్నాడు, నీవిలా చేయకపోతే రేపు ఒకవేళ నువ్వు మాట తప్పితే నా బిడ్డల ఎడల దేవుడు నీకు కీడు కలుగు చేస్తాడన్నాడు. ఉపకారికి ఉపకారం చేయాలి. ఉపకారికి అపకారం చేశావో దేవుడు నిన్ను మెచ్చడు, నిన్ను ఊరుకోడు, నిన్ను ప్రశ్నిస్తాడు అనే తాత్పర్యం యోనాతాను దావీదు ఎదుట కనపరుస్తున్నాడు. ఈలాగున దావీదు యొక్క శత్రువుల మీద విచారించేటట్లు యోనాతాను దావీదు సంతతి వారిని బట్టి నిబంధన చేశాడు. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించాడు గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరల ప్రమాణం చేయించాడు. ప్రాణ స్నేహితునిగా ప్రేమిస్తున్నాడు యోనాతాను. దాని కొరకైన ప్రమాణాన్ని కూడా యోనాతాను దావీదుతోటి చేయించాడు. ఈ రాత్రికాలం నేను ఇక్కడ వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. పదిహేడవ వచనం నుండి రేపటి వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారుల కొరకు ప్రార్థించమని మనం చేస్తున్నా. ఈ దినం ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం నాగన్నగూడెం వాస్తవ్యులు జుజ్జువరపు జ్యోత్సన కుమారి గారి జన్మదినం సందర్భంగా జుజ్జువరపు రాజారావు, రాజమణి గారు తల్లిదండ్రులు, సోదరుడు సందీప్ కుమార్ సహాయం అందిస్తున్నారు. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించును కాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా యేసే పరిష్కారం బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథం నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ మూడు వందల అరవై రెండులోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నానని తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల అరవై రెండు సమూయేలు మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయం నుండి పదిహేనవ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, సౌలు ఎచట పట్టాభిషేకము పొందెను? సౌలు ఎచట పట్టాభిషేకము పొందెను? రెండో ప్రశ్న, సమూయేలు ఎవరిని గూర్చి ప్రార్థించకపోవుట వలన పాపము చేసిన వాడగును?
సమూయేలు ఎవరిని గూర్చి ప్రార్థించకపోవుట వలన పాపము చేసిన వాడగును? మూడో ప్రశ్న, సౌలు చేయకూడని పని ఏమి చేసెను? సౌలు చేయకూడని పని ఏమి చేసెను? నాలుగో ప్రశ్న, యోనాతాను మరణము కాకుండా ఎవరు రక్షించిరి? యోనాతాను మరణము కాకుండా ఎవరు రక్షించిరి? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టము. రిఫరెన్సు వ్రాయండి. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టము. రిఫరెన్సు వ్రాయండి. ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయడం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని
ప్రార్థన చేసుకుందాం. తలవంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. మీ చేతులకు మమ్మల్ని సమర్పించుకుంటున్నాం. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.